నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం బంగారందర డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం బంగారందర అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఆరు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినాల ఐదు వందల పిల్స్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు దినాల మూడు వందల తొంభై పిలుసు వద్ద ఇరవై ఒక క్యారెట్ ఇరవై రెండు దినార్ల వంద ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నాలుగు వందల పదహారు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై నాలుగు వేల నూట అరవై అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకైతే ఉంది ఇవన్నా ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీటిని కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్